మొదటిగా మనం కొబ్బరి కూర తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని కొబ్బరి పాలు తీసుకుందాం. గట్టిగా పిసికి గట్టిగా దాంట్లో నుంచి వా పాలు తీసుకుందాం. కొబ్బరి పాలు కొబ్బరి పాలు తీసుకోవడం అలా తీసుకొని అది క్లాత్ ఒకటి వేసుకొని దాంట్లో వడకట్టుకుందాం. జల్లెడ ఉంటే అది కూడా దాంట్లో కూడా తీసుకోవచ్చు. ఎలా అయితే ఏముంది, మనం పాలు తీసుకోవడం మెయిన్. పాలు అయితే తీసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ అయితే కొబ్బరి అన్నం వండడానికి ఫస్ట్ మనం ఒక గిన్నె ఒక గిన్నెడు బియ్యం తీసుకుంటే రెండు గిన్నెలు పాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక బాండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ సరుకులు మనకు నచ్చినవి వేసుకోవచ్చు. ఒక టమాటా, పచ్చిమిరపకాయ, టమా ఇంకేంటి వేసుకొని ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా ఏమీ వేయాల్సిన అవసరం లేదు నాకు తెలిసి. అయితే మాకు అంటే మరీ మసాలా ఘాటు ఎండాకాలం కాబట్టి కొంచెం మా మసాలా అవి తగ్గించి వేసుకుందాం. కొంచెం పసుపు, సాల్ట్ అంతే, ఇంకా అంతకు మించి ఏమి వేయను. మసాలా సా మసా మసాలా అంటే అలాంటివి ఏం లేవు. జస్ట్ మా మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ అంతే. తర్వాత ఇవి వేగిన తర్వాత మనం బియ్యం వేసుకుందాం. తెలుసు కదా, ఒక గిన్నె బియ్యానికి, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు పాలు పోసుకోవాలి. అలాగా కొంచెం ఆ మసాలాలో బియ్యం బియ్యం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం పాలు పోసుకుందాం. పాలు పోసుకొని మనం ఒక పక్కన పెట్టుకోవాలి. మన ఇక్కడ కొంచెం వెరైటీగా అంటే ఏం లేదు, మనం నిప్పులతో వేసి దానికి కింద కింద మంట కింద నిప్పులతో మంట ఉంటుంది, పైన నిప్పులు పెట్టుకొని ఆవిరికి మగ్గ పెడతారు అన్నట్టు. కింద ఏం మంట పెట్టరు, ఓన్లీ నిప్పుల మీదే అలా ఉడకబెట్టాలి. అలా నిప్పులు వేసుకోవాలన్నమాట. అయ్యో బొగ్గులు ఉంటాయి కదా, వాటితోటి వేసుకుంటారు. మాకు ఎలాగ అక్కడ అవి ఉంటాయి కాబట్టి డొక్కలు అనమాట. అలా వేసుకొని మగ్గబెట్టుకోవాలి. చాలా అంటే చాలా దుల్లు దుల్లుగా వస్తుంది అన్నమాట. ఇంకా తింటే మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ రోజు నాటుకోడి చికెను వండాం కదా, ఈ అది దాంట్లోకే కొబ్బరి అన్నం అనమాట. చాలా బాగుంటుంది. మీరైతే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kichlu Panulu. Thank you.